Welcome to Top Telugu Trader channel. Top Telugu Trader ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. మీ share market astrologer, twenty years of experience and research in share market astrology, Satish Adapa. And ఈరోజు ఇరవై రెండు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు sharemarket విశ్లేషణ చూద్దాము, ఎలా ఉందో, ఎలా ట్రేడ్ అయినాయో. ఈరోజు షేర్ మార్కెట్లో మనకి నష్టాల్లో స్టార్ట్ అయినాయండి. నష్టాల్లో మనకి ప్రారంభమైన షేర్ మార్కెట్లు మనకి అసలు పాజిటివ్లో రాకుండా పూర్తిగా నష్టాల్లోనే మనకి ఈరోజు మొత్తం ఇండిసెస్ కానీ స్టాక్స్ మొత్తం మ్యాక్సిమం మనకి నష్టాల్లోనే ట్రేడ్ అయినాయి. దీనికి కారణం ఏంటంటే మనకి మళ్ళీ రష్యా ఉక్రెయిన్ వారు మళ్ళీ బాంబులు వేసుకున్నారు. వాళ్ళు రష్యా ఉక్రెయిన్ వారు ముగియలేదు అన్న సంకేతం మళ్ళీ ప్రపంచానికి వచ్చింది. మళ్ళీ భారీ ఎత్తున బాంబులు వేసుకున్నారు. సో అనిశ్చితి వల్ల మన ప్రపంచం యొక్క వారులో పార్టిసిపేట్ చేస్తున్న కంట్రీస్ ఏమన్నా బాంబులు వేసుకున్నా కానీ మనకి తీవ్రమైన ఒడిదుడుకులు అనేది మన మార్కెట్లకు కనిపిస్తుంటాయి. సో మన మార్కెట్లో ఈరోజు ఆ బాంబుల దాటికి మన మార్కెట్లు కూడా పడిపోయినాయి. అది చాలా విచారకరమే. ఇద్దరు బుద్ధి లేని వాళ్ళు బాంబులు వేసుకొని వాళ్ళు కంట్రీని నాశనం చేయటమే కాకుండా ప్రపంచంలో ఉన్న ఆర్థిక వ్యవస్థని, వ్యాపార వ్యవస్థని కూడా మన నాశనం చేస్తున్నారు. దానికి మనం ఏం చేయలేం, భగవంతుడి దయ అది. అండ్ ఈరోజు Nifty ఫిఫ్టీ కూడా మనకి టూ హండ్రెడ్ పాయింట్స్ మైనస్లో ఉంది. సెన్సెక్స్ కూడా ఆరు వందల పాయింట్లు మనకి మైనస్లో ట్రేడ్ అయింది. banknifty కూడా మనకి సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ మైనస్లో ట్రేడ్ అయింది. భారీ ఎత్తున మనకి ఈరోజు మైనస్లో ట్రేడ్ అయింది. గత వారం పది రోజుల నుంచి మనకి పాజిటివ్లో రన్ అవుతున్న మార్కెట్లు సడన్గా ఈరోజు ఆ బాంబుల దాటికి మనకి మార్కెట్స్ అనేవి నష్టాల్లో ట్రేడ్ అయినాయండి మనకి ఈరోజు. కాకపోతే పుట్స్ నమ్ముకున్న వాళ్ళు ఆప్షన్స్ వైపు మనకి ఆలోచిస్తే పుట్స్ నమ్ముకున్న వాళ్ళందరికీ లాభపడ్డారు. కాల్స్ నమ్ముకున్న వాళ్ళందరూ, కాల్స్లో ట్రేడ్ చేసిన వాళ్ళందరూ నష్టపోయారండి ఈరోజు. అది మూడు ఇండిసెస్లో కూడా అంతే జరిగింది. కాల్స్ అన్నీ నష్టపోయినాయి ఈరోజు. పుట్ సైడ్ మనకి ట్రేడ్ చేసిన వాళ్ళందరూ లాభపడ్డారు. ట్రేడ్ మా షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ share market astrologer Satish Adapa, twenty years of experience and research in share market astrology. Share market పైకి వెళ్ళినా కానీ కిందకి వెళ్ళినా కానీ మనం సంపాదించే అవకాశం ఒకటి షేర్ మార్కెట్లో మాత్రమే ఉందండి. మీరు ఇప్పుడు దాకా నష్టాలు చూస్తుంటే మీరు షేర్ మార్కెట్లో అనుభవం ఉండి కూడా నష్టాలు చూ నష్టాల్లో ఉంటే మీకు మీకు వచ్చిన నష్టాన్ని విశ్లేషించి అసలు మీకు ఎటు నుంచి నష్టాలు వస్తున్నాయి సరిచేసి మిమ్మల్ని లాభాల బాటలో పట్టిస్తామంటే దానిలో ఎలాంటి డౌట్ లేదు. మేము షేర్ మార్కెట్లో మేము ఆస్ట్రాలజీ బేస్డ్ రీసెర్చ్ చేసాం. ఇక నుంచి మాతో మా ప్లాన్ తీసుకొని మాతో నడిస్తే, మేము చెప్పినట్టు చేస్తే మీకు ఇక నుంచి అన్ని లాభాలు ఉంటాయి కానీ నష్టాలు ఒక్క రూపాయి కూడా నష్టం రాదండి. మీ ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ కానీ, క్వార్టర్లీ ఎండింగ్ కానీ, లేదంటే మనకి మన క్వార్టర్లీ ఎండింగ్ త్రీ మంత్స్కి ఫైనాన్షియల్ స్టేట్మెంట్ కానీ మీకు ఖచ్చితంగా మీరు లాభాల్లోనే ఉంటారు. నష్టాలు ఎటువంటి నష్టాలు ఉండవు. మేము ఒకసారి మా ప్లాన్ తీసుకొని మాతో మేము చెప్పినట్టు వింటే మరి మా సలహాలు సూచన కోసం మా వాట్సాప్ నంబరు పైన మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది, దానికి మెసేజ్ చేయండి, మా ప్లాన్స్ గురించి అడగండి. అండ్ కొత్త వాళ్ళు హోమ్ మేకర్స్ కానీ, అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కానీ, కొత్తగా షేర్ మార్కెట్లో దిగాల, ఫుల్ టైమ్గా చేరాలనుకున్న వాళ్ళు కూడా మీరు చక్కగా మా సలహాలు సూచనలతో మీరు డే వన్ నుంచి మీరు లాభాల బాటలో నడవటానికి మేము మంచి మంచి ప్లాన్స్ ఇస్తాం మీకు. sharemarket ఇన్వెస్ట్ ఇన్వెస్టర్స్ కూడా ఉంటారు కదా, sharemarket ఇన్వెస్టర్స్ కూడా మంచి మంచి స్టాక్స్ని సెలెక్ట్ చేసి పెడతామండి. మంచి రీసెర్చ్ చేసి, మామూలుగా కాదు. sharemarket అనేది గుంపుగా చేసేది కదండి. sharemarket అనేది ఇండివిజువల్ బిజినెస్. ఇది ఇండివిజువల్ బిజినెస్, ఇండివిజువల్ ఐడియాస్, ఇండివిజువల్ ప్లాన్స్తో ముందుకెళ్ళాలి. కానీ గుంపుగా మనం ఏదో టెలిగ్రామ్ ఛానల్లో పెట్టేసి అందరికి గుంపుగా ఇచ్చేసి అందరినీ గొర్రెల్లా తోలటం కాదండి. మేము అలాంటి పనులు చేయము. ప్రతి ఇండివిజువల్ ప్రొఫైల్ని మేము రీసెర్చ్ చేసి వాళ్ళకి ఎలాంటిది సూటబుల్ అలాంటిది మాత్రమే మేము సజెస్ట్ చేస్తామండి. సో మీకు షేర్ మార్కెట్లో ఎటువంటి నష్టాలు రాకుండా మీకు ఇండివిజువల్ ప్లాన్స్ అనేది మేము రీసెర్చ్ చేసి ఇస్తాం కాబట్టి మీకు ప్రాబ్లం ఏమి ఉండదండి. ఈ వీడియోస్ ద్వారా, యూట్యూబ్ వీడియోస్ ద్వారా, మా ఛానల్స్ ద్వారా మేము మీకు ఇచ్చేది ప్యూర్లీ ఎడ్యుకేషన్ పర్పస్. దీనిలో ఎటువంటి సలహాలు సూచనలు ఇవ్వట్లేదు. ఓన్లీ అన అనలైజ్ చేస్తున్నాం, మార్కెట్లో ఎటువైపు అవుతున్నాయి ఏందని అనలైజ్ చేస్తున్నాం. కానీ మీకు ఎటువంటి సలహాలు సూచనలు సజెస్ట్ చేయకపోవటం లేదండి. మీకు మా స సలహాలు సూచనలు కావాలంటే మీరు పర్సనల్గా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మా ప్లాన్స్ తీసుకోండి. మీకు ఒక్క రూపాయి కూడా నష్టం రాకుండా మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ మీకు ఇక నుంచి మీరు లాభాల బాటలో చూస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి. అండ్ ఈరోజు మార్కెట్స్ మూవ్ చేసిన స్టాక్స్ చూద్దాం. Top movers and top loser stocks కూడా గమనిస్తే మనకి మార్కెట్స్ ఎందుకు పైకి మూవ్ అయింది, ఎందుకు సారీ, markets అనేది ఎందుకు మనకి పైకి మూవ్ అవుతుంది, ఎందుకు కింద మూవ్ అవుతుందని మనకు తెలుస్తుంది స్టాక్స్ గురించి. సో markets అనేవి ఈరోజు మైనస్లో ట్రేడ్ అయినాయండి, నష్టాల్లో ముగిసినాయి. అండ్ మా toptelugutrader ఛానల్ని, టాప్ ఎక్స్పర్ట్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ share market astrologer, twenty years of experience and research in share market astrology, మీ సతీష్ అడప. మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.